Hello friends and family members, welcome and welcome back to Rajesh Business Academy. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది మన subscriber friends and family members అడిగిన ప్రశ్నలంటే కూడా నేను సమాధానం చెప్పబోతూ, ఒక మంచి కంపెనీని కూడా నేను మీకు ఒక మంచి కంపెనీని ఎలా మనం చూజ్ చేసుకోవాలి, ఒక మంచి కంపెనీలో మనం ఈజీగా ఎలా సర్వైవ్ అవ్వచ్చు, అదే రకంగా మనము జాయిన్ అయిన తర్వాత మన టీంని డెవలప్ చేసుకోవడానికి మనం ఏ విధంగా మన కింది వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వచ్చు, అంతేకాకుండా నేను మీకు ఇచ్చే సపోర్ట్ అనమాట. అంటే నన్ను నమ్మి నా టీంలో జాయిన్ అయితే మీకు 2 లెగ్గల సపోర్ట్ అనేది నేను ఏ విధంగా మీకు ఇస్తానో కూడా ప్రతిదీ కూడా నేను చెప్పబోతున్నాను. నా టీంలో జాయిన్ అయితే 2 lakhs support ఇస్తాననేది ఎంతవరకు కరెక్టో కాదో మీరు 9030436395 డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఎవరైతే గతంలో డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్లో అంటే తెలుసో తెలియకో డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో జాయిన్ అయ్యి కొంచెం ఇబ్బంది పడి చేద్దామనే ఉత్సాహం ఉండి చేయలేక, తగిన సపోర్ట్ లేక, కంపెనీకి సంబంధించిన కూడా అంటే సరైన కంపెనీని చూస్ చేసుకోక ఇబ్బంది పడి ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు మంచి లీడర్ అయితే మీకు నేను ఇచ్చే సపోర్ట్ 200% అనేది ఉంటుందన్నమాట. ఆ రకంగా మనం ముందుకెళ్దాం. మీకు వీలైతే ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ని మీరు ప్రతిరోజు కూడా చూస్తూ చక్కగా మీ యొక్క నాలెడ్జ్ని కూడా డెవలప్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ నాలెడ్జ్ని మీరు షేర్ చేయండి. అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎలాంటి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో మనం పనిచేయాలి అనే విషయాలపై నేను మీకు 10 పాయింట్లను మీకు చెప్పబోతున్నాను అనమాట. ఈ 10 పాయింట్లని నేను ప్రత్యేకంగా నేనేదో IMC కంపెనీలో చేస్తున్నాను కాబట్టి, ఫస్ట్ ఏదో కంపెనీలో చేశాను, తర్వాత IMC కంపెనీలోకి షిఫ్ట్ అయ్యాను కాబట్టి IMC కంపెనీని ఉద్దేశించి మాత్రం నేనైతే ఏం చెప్పట్లేదండి. జనరల్గా ఒక కంపెనీ అనేది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అనేది ప్రోడక్ట్ బేస్డ్ అయిన కంపెనీ అనేది ఎలా ఉండాలి, ఎలాంటి కంపెనీ మనం చూస్ చేసుకోవాలి అని మాత్రం మీకు చెప్తున్నా. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎక్కువ కాలం మనం పని చేయగలిగే కంపెనీని మాత్రమే ఎంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో జనరేషన్ ప్లాన్ అనేది మనకి ఉంటుందన్నమాట. ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో జనరేషన్ ప్లాన్ మనం ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఆటోమేటిక్గా మనకి 5 లెగ్గల ప్లాన్లు, 6 లెగ్గల ప్లాన్లు, 7 లెగ్గల ప్లాన్లు, 12 లెగ్గల ప్లాన్లు, 18 లెగ్గల ప్లాన్స్ అలా మనకు ఉంటాయి. అయితే ఈ ఇన్ని లెగ్స్ని మనం ఫిల్ చేసుకొని మనకు వెళ్ళటానికి ఏంటంటే 1 month 2 months time అయితే మనకి సరిపోదు. మినిమంలో తక్కువ తక్కువ పెద్దోళ్ళు ఏం చెప్తారంటే 5 సంవత్సరాలు పనిచేయాలని చెప్పి చెప్తారు. కానీ నేనేమంటానంటే 1 year మాత్రం ట్రై చేయండి అంట, అంతే. 1 year try చేస్తే మనకి ఓకే అనిపిస్తే ఓకే, లేదంటే శుభ్రంగా ఏదో ఒక జాబ్ అనేది మనం చూసుకోవాలి, లేదంటే ఏదైనా Business అనేది మనం చూసుకోవాలని చెప్పి నేను చెప్తాను అనమాట. అంటే నన్ను నమ్మి నాతో వచ్చే వాళ్ళకి, ఎందుకంటే 5 yearsలో ఎట్లా ఉంటుందో కూడా మనకు తెలియదు. అలాంటప్పుడు మనం 5 years span మనం స్పెండ్ చేసి అప్పుడు మనం ఇన్కమ్ అనేది స్పెండ్ చేయి మనం ఎర్న్ చేయడానికి మనం చూడాలని చెప్పంటే ఉన్న పుణ్యకాలం కాస్త మనకి గడిచిపోతుంది అనమాట. కాబట్టి 1 year అని చెప్పి నేను చెప్తాను అనమాట. సో అలాంటి కంపెనీని మనం ఎలా ఎంచుకోవాలి అని చెప్పంటే చూడండి, ఈ మిగతా 9 పాయింట్లు మొత్తం అన్నీ కూడా దానికి రిలేట్ అయ్యే ఉంటాయన్నమాట. ఫస్ట్ మనం ఎలాంటి కంపెనీని మనము చూస్ చేసుకోవడానికి ముఖ్యమైన పాయింట్ అంటే అది ఆర్గానిక్ కంపెనీ అనేది అయి ఉండాలి. అంటే ఆ కంపెనీ ఉత్పత్తి చేసే ఉత్పత్తులు మొత్తం అంతా కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉత్పత్తి చేసేది అయి ఉండాలి. తర్వాత IDSA గుర్తింపు పొందిన కంపెనీ అనేది అయి ఉండాలన్నమాట. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో అడుగుతారు అనమాట, రాజేష్ సార్ మీరు ఈ కంపెనీలో పనిచేస్తున్నారు కదా, ఇది ఫేక్ కంపెనీయా, ఇది నిజమైన కంపెనీ అని అడుగుతుంటారు. ఫేకో నిజమో అనేది ఏంటంటే మనకి non government organisation Indian direct selling association అనేది ఒక ఆర్గనైజేషన్ అనేది ఏం చేస్తుందంటే మనకి డైరెక్ట్ సెల్లింగ్ చేసుకోవడానికి ఈ కంపెనీ తగిన ప్రమాణాలు పాటిస్తుంది అని చెప్పని ఆ కంపెనీస్కి గుర్తింపు అనేది ఇస్తుందన్నమాట. దాన్నే IDSA గుర్తింపు అని చెప్పని అంటారు. మీరు ఈ గుర్తింపు కలిగినటువంటి సంస్థలు మీరు ఏవైతే ఉన్నాయో మన భారతదేశంలో మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేయొచ్చు అనమాట. రాజేష్ చెప్పిన మాటలు నమ్మొద్దు, రమేష్ చెప్పిన మాటలు నమ్మొద్దు, ఇంకెవరు ఆదినారాయణ చెప్పిన మాటలు నమ్మొద్దు. మీరు ఎవరి మాటలు నమ్ముతారంటే ఇంటర్నెట్ ఒక సాలిడ్ ప్రూఫ్గా తీసుకోండి. 2024 IDSA companies list అని కొట్టండి, మీకు వస్తాయి. గతంలో ఉన్న కంపెనీలు కాదండి, ప్రస్తుతం ఏ కంపెనీలు అయితే IDSA గుర్తింపులో ఉన్నాయో వాటిని మీరు చూస్ చేసుకోండి. అది మీరు ముఖ్యంగా చేయాల్సిన పని. తర్వాత ఆ కంపెనీ ఉత్పత్తి చేసే ప్రోడక్ట్లన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్లు అయి ఉండాలి, ఆయుర్వేదిక్ ప్రోడక్ట్లు అయి ఉండాలి, అవి కూడా సర్టిఫికేషన్తో ఉన్నటువంటి ప్రోడక్ట్లు అయి ఉండాలి. ఆ యొక్క సర్టిఫికేట్స్ మొత్తం అంతా మీకు ఏంటంటే so and so company organic certification, organic certificate, so and so company ayurvedic certificate అని కొట్టంగానే మొత్తం ఇంటర్నెట్లో వచ్చుండాలి. అలాంటి కంపెనీస్ని మీరు చూస్ చేసుకోండి మిత్రమా, అది నేను మీకు చెప్తున్నా. రెండోది, తర్వాత మనం ఏం చేయాలంటే చూడండి, సింగిల్ ప్రోడక్ట్ కంపెనీస్ని లేదా మనీ సర్క్యులేషన్ కంపెనీస్ని మనం చేయడం చాలా రిస్క్తో కూడుకుందనమాట. బాగా కష్టపడాలి. మనీ సర్క్యులేషన్ అయితే అసలు నేను ఖచ్చితంగా ముందు వద్దంటే వద్దంట. ఎందుకంటే డబ్బులు వచ్చినంతకాలం చాలా బాగుంటుంది, బైనరీ ప్లాన్ ఉంటుంది. ఉన్న తర్వాత రాజేష్ నువ్వు 10,000 కట్టు, నువ్వు ఇద్దరి చేత 10,000 కట్టించు, నీకు 6,000 కమిషన్ ఇస్తా, ఇలా ఉంటుందండి కంపెనీ. అలా వచ్చినంతకాలం బాగానే ఉంటుంది. ఒకవైపు వస్తూ ఉంటే ఒకవైపు మ్యాచ్ అవ్వదు, డబ్బులు రావు. తర్వాత ఈ మనీ సర్క్యులేషన్ కంపెనీస్ ఏవి కూడా ఒక సంవత్సరం పాటు ఉన్న దాఖలాలు ఎక్కడా కూడా మన చరిత్రలోనే లేవన్నమాట. వస్తుంది కొత్త కంపెనీ సార్, అద్భుతమైన కంపెనీ సార్, రండి సార్ జాయిన్ అయిపోండి, బోల్డంత డబ్బు అంటారు. తీరా చూస్తే అది 6 నెలల తర్వాత 9 నెలల తర్వాత అలా ఎత్తేసిన కంపెనీలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు తెలుసు, మీరు ప్రతిరోజు వింటూనే ఉంటారు. ఎప్పుడూ కూడా మీరు ఒక కంపెనీలో ఎక్కువ కాలం పనిచేయాలని చెప్పి అనుకుంటే అది ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ అయి ఉండాలి. డబ్బులు కట్టించే కంపెనీ, కట్టే కంపెనీ, మనీ డిపాజిట్ చేసే కంపెనీ, డిపాజిట్లు చేయించే కంపెనీలు మాత్రం ఎప్పుడూ కూడా మీరు నమ్మొద్దు. తాత్కాలికంగా మీకు డబ్బులు రావచ్చేమో కానీ దీర్ఘకాలంలో మీ ఇంటి ముందుకు వచ్చి కూర్చుంటారు. మీ పేర్లు పేపర్లో వస్తాయి, మీ పేర్లు హోర్డింగ్స్లో వస్తాయి, మీ పేర్లు మీ ఫోటోలతో సహా ఫ్లెక్సీలు కూడా పెడతారు. ఎదుటి వ్యక్తుల యొక్క పాపపు సొమ్ము మనకి వద్దు, అది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఓకేనా? రైట్. మనీ సర్క్యులేషన్ గురించి సింగిల్ ప్రోడక్ట్, ఈ సింగిల్ ప్రోడక్ట్కి నేను వ్యతిరేకం కాదు, కానీ ఏంటంటే చూడండి, ఇలాంటి కంపెనీస్ నష్టం మనకి నమ్మడం అనేది కొంచెం కష్టం, జనాలు నమ్మించడం కూడా చాలా కష్టం. కానీ సింగిల్ ప్రోడక్ట్ పట్టుకొని ఎంతమంది దగ్గరికి ప్రతిరోజు కారు వేసుకుని వెళ్ళిపోతూనే ఉండాలి. అఫ్కోర్స్ మీకు నెలకొచ్చి 1 లక్ష రూపాయలు రావచ్చు, కానీ ఖర్చు చూస్తే 40,000 మిగులుతుంది. కానీ ఇలాంటి వ్యక్తులకి నేనేం చెప్తున్నానని చెప్పంటే, మనకి మల్టీ ప్రోడక్ట్స్ ఉన్న కంపెనీస్ మనం చూసుకోవాలన్నమాట. ఆ ప్రోడక్ట్స్ అనేవి కూడా మనం రెగ్యులర్గా మనం ఉపయోగించే ప్రోడక్ట్స్ ఉన్న కంపెనీస్ అయితే మనకి ఇంకా మంచిది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత చూడండి, జనరేషన్స్కి ఇన్కమ్ వచ్చే కంపెనీని కూడా మనం ఎంచుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే 2 generation plan, 3 generation plan, 10 generation plan అని చెప్పి అంటారు. ఇక్కడ మీకు జనరేషన్ ప్లాన్ అంటే ఏంటో కూడా మీకు క్లియర్గా చెప్తా, మీరు వినండి. జనరేషన్ ప్లాన్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి. నేను ప్రస్తుతానికి నేను చేసే కంపెనీలో ఒక 70 సంవత్సరాలు వచ్చాయి, నేను రిటైర్ అయిపోతున్నా. ఇక నేను నా వల్ల కాదు, నేను బయటికి వెళ్ళే ప్రసక్తి లేదు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. అనుకున్నప్పుడు నేనేం చేస్తానంటే, నా ఐడిని నా నామినీగా ఉన్నటువంటి మా అబ్బాయికి ఎవరికో నేను ట్రాన్స్ఫర్ చేసేస్తా. చేయటమే జనరేషన్ అంటే ఈ రాజేష్ అనే జనరేషన్ నుంచి సాత్విక్ అనే జనరేషన్కి వెళ్ళిందనమాట. ఈ రాజేష్కి ఎంతైతే ఇన్కమ్ వస్తుందో సాత్విక్ కూడా అంతే ఇన్కమ్ వస్తుంది. ఇది ఎలా చెప్తారంటే కొంచెం తిప్పి చెప్తారనమాట. కొంతమంది ఏం చెప్తారంటే 3 జనరేషన్ల వరకు మీకు జీతం వస్తుంది అంటారు. తప్పండి అది. ఎప్పుడైనా చూడండి, మనము డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఉన్నాం. మనం సెల్లింగ్ బిజినెస్లో ఉన్నప్పుడు మీరు ఏ నెల చేసిన ఇన్కమ్కి మా మరుసటి నెల మీకు బోనస్ రూపంలో డబ్బులు పడతాయి తప్ప మీకు ఏ కంపెనీ కూడా మీకు ఇలాగ తరతరాలకి జీతాలు మాత్రం ఇవ్వదు, కూర్చోబెట్టి పోషించదు. అది 3 జనరేషన్ ప్లాన్ కావచ్చు, అన్లిమిటెడ్ జనరేషన్ ప్లాన్ కావచ్చు, ఈవెన్ నేను పనిచేసే కంపెనీలో IMCలో కూడా కావచ్చు. అసలు కంపెనీ కూర్చోబెట్టి డబ్బులు మాత్రం ఇవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో డబ్బులు రావడానికి ఇంకో మార్గం ఏంటంటే, నేను అప్పటికి 70 సంవత్సరాలకి నేనేం చేశానంటే, నా కింద ఒక 5 మంచి లెగ్గలు వేసుకొని వాళ్ళందరినీ బాగా లీడర్స్గా తీర్చిదిద్ది నేను మంచి మంచి Business చేస్తున్నా. ఆ Business అనేది మా అబ్బాయికి ట్రాన్స్ఫర్ అయిపోద్ది, మా అబ్బాయి కూడా Business చూసుకోవాలి. అది అలా రన్నింగ్ అవుతుంటేనే డబ్బులు వస్తాయి తప్ప ఆ Business అనేది జరగకపోతే డబ్బులు ఒక్క రూపాయి కూడా కంపెనీ ఇవ్వదు. మా కంపెనీ కాదు, ఏ కంపెనీ అయినా కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. మీ కింద కంపెనీ పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం Business జరిగితే తప్ప కంపెనీ జీతం రూపంలో తర్వాత నీ వంశోద్ధారకులు అని చెప్పని, లేకపోతే నీ తరతరాల వారసులని వాళ్ళకి ఏమాత్రం ఒక్క రూపాయి కూడా కాంపెన్సేషన్ ఇవ్వదండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. జనరేషన్ ప్లాన్ అంటే డబ్బులు ఇచ్చే ప్లాన్ కాదు, మీ ఐడి బతుకుద్దంతే. అదే మా కంపెనీలో అయితే ఐడి ఎప్పటికీ చచ్చిపోదు, ఐడి తరతరాలనే ఉంటుంది, 100 తరాలైన ఐడి అనేది అలా ఉంటుందన్నమాట. అది గుర్తుంచుకోండి. 3 జనరేషన్ ప్లాన్ అని, 5 జనరేషన్ ప్లాన్ అని కొంచెం మార్చి చెప్తారనమాట. కంపెనీ ఏం చెప్పమంది అలాగా, మళ్ళీ చెప్తున్నా, కంపెనీ ఏమి అలా చెప్పమంది వచ్చి, కానీ మధ్యలో ఉండేవాళ్ళు ఉంటారు కదా, కొద్దిగా మార్చి చెప్తారు, జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పేది అది. అలాంటి కంపెనీల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి అంతే, అంతకు మించి ఏం లేదు. అడగండి క్లియర్గా, అడిగి జాయిన్ అవ్వండి. తర్వాత తర్వాత మనకి ఇక్కడ చూడండి, కంపెనీ కారు ఇస్తుంది, జీతం ఇస్తుంది అని చెప్తారు. ఏ కంపెనీ కూడా చెప్పదండి. ఏ కంపెనీ కూడా మేము కారు ఇచ్చేద్దాం తర్వాత మీకు జీతం ఇస్తాను ఏ కంపెనీ కూడా చెప్పదు. కంపెనీ నువ్వు చేసిన బిజినెస్కి బోనస్ ఇస్తుంది. నువ్వు కంపెనీ నువ్వు చేసిన బిజినెస్కి ఏమి ఇస్తుందండి? బోనస్ ఇస్తుంది, ఇన్సెంటివ్స్ ఇస్తుంది, అంతే. కానీ జీతం మాత్రం ఇవ్వదు. నీకు ఈ నెల 1,00,000 రూపాయలు చెక్ రావచ్చు, వచ్చే నెల నీకు బిజినెస్ జరగకపోవచ్చు, ఒక్క రూపాయి కూడా రాదు, అంతే. అది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఉన్నటువంటి ముఖ్య నియమం అనమాట. అంతే తప్ప కంపెనీ నాకు నేను 1,00,000 రూపాయలు జీతం తీసుకుంటున్నా, నేను 3 లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నా, నేను 10 లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నా ప్రతి నెల అంటే ఆ మాటలన్నీ కరెక్ట్ కావు. కాబట్టి అక్కడ ఏంటంటే బోనస్ మాత్రమే తీసుకుంటున్నాను, నేను చేసిన పనికి ప్రతిఫలం వస్తుంది అంతే తప్ప ఏ కంపెనీ కూడా జీతం ఇవ్వదు. ముఖ్యంగా ఇక్కడ చాలామంది నన్ను అడిగింది ఏంటంటే, సార్ నేను 3 లెగ్గలు క్వాలిఫై అయిపోతే, ఈ 3 లెగ్గలు క్వాలిఫై అయిపోతే నాకు కారు ఇస్తుంది కంపెనీ అని చెప్పి అన్నారు. తప్పండి, కంపెనీ కారు ఏమీ ఇవ్వదండి. ఏ కంపెనీ కూడా కారు అనేది ఇవ్వదు. కారు ఫండ్ ఇస్తుంది. అంటే మీరు 3 లెగ్గలు క్వాలిఫై చేసినందుకు కారు అనేది మీకు కార్ ఫండ్ అనేది ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 50,000 40,000 చెక్ వస్తే మీకు 5,000 నుంచి 7,000 రూపాయలు కారు ఫండ్ రూపంలో వస్తుంది. మీరు కారు ఫండ్కి ఎలిజిబుల్ అవుతారు. మీరు కంపెనీలో పనిచేసినంత కాలం, ఆ 3 లెగ్గలు క్వాలిఫై అయినంత కాలం, ఈ 3 లెగ్గలు క్వాలిఫై అయినంత కాలం మీకు కారు ఫండ్ వస్తుంది తప్ప మీకు కారు రాదు, కారు కంపెనీ ఇవ్వదు. నెక్స్ట్ మంతే మీకు 3 నెలల్లో 2 నెలల్లో క్వాలిఫికేషన్ పీరియడ్ అయిపోయిన తర్వాత మీకు Business అనేది తగ్గిందనుకోండి, కారు ఫండ్ కూడా ఇవ్వదు కంపెనీ, ఏ కంపెనీ కూడా ఇవ్వదండి. అది గుర్తుంచుకోండి. కారు ఫండ్ అనేది కారు ఇవ్వటం కాదు, కారు ఫండ్కి ఎలిజిబుల్ అవ్వటం అనేది, ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. మీరు చేయకపోతే మీకు ఒక్క రూపాయి కూడా మీకు బోనస్ రాదు, కారు ఫండ్ అనేది అసలే రాదు, కంపెనీ కారు ఇవ్వదు, అది గుర్తుంచుకోండి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే లక్ష లక్షలు కింద పిన్స్ అచీవ్ అవటానికి కొట్టించేసి మాకు కారు, మేము కారు వస్తుందేమో అని చెప్పి అనుకుంటారు. అది కాదండి, కారు రాదు, కారు కంపెనీ ఇవ్వదు, జీతం ఇవ్వదు, గుర్తుంచుకోండి. బోనస్ మాత్రమే ఇస్తుంది, కారు ఫండ్ మాత్రమే ఇస్తుంది. తర్వాత ఈ మాటలను నమ్మి జాయిన్ అవ్వద్దు అంటాను నేను, అంతే. ఇలాంటి మాటలు నమ్మి జాయిన్ అవ్వద్దు, మీ మంచికి చెప్తున్నా అది. తర్వాత ఎలాంటి లీడర్ దగ్గర జాయిన్ అవ్వాలి? ఎలాంటి లీడర్ దగ్గర జాయిన్ అవ్వాలంటే లీడ్స్ ఇచ్చే లీడర్ దగ్గర జాయిన్ అయితే చాలా మంచిదండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను విజయవాడలో ఉన్నా, ఇప్పుడు నా కింద సురేష్ అనే ఒక వ్యక్తి జాయిన్ అయ్యాడు, అతను సత్తుపల్లిలో ఉంటాడు. ఆ తర్వాత రమేష్ అనే ఒక వ్యక్తి జాయిన్ అయ్యాడు, చింతలపూడిలో ఉంటాడు అనుకుందాం. ఒక అబ్బాయి మంచిర్యాలలో ఉంటాడు, ఒక అబ్బాయి జగిత్యాలలో ఉంటాడు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఒక మేడం వచ్చేసి మీకు వికారాబాద్లో ఉంటారు, ఇంకొకళ్ళు వచ్చేసి నిజామాబాదు, వరంగల్, అలా డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకి లీడ్స్ వచ్చినప్పుడు వికారాబాద్లో సునీత్ గారు మీరున్నారా? రైట్. ఇక్కడ నుంచి నాకు ఒక కాల్ అయితే వచ్చిందండి. ఒక లేడీ పర్సన్ చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. మీరు ఒకసారి మాట్లాడి కన్వర్ట్ చేసుకొని మీకు ఇష్టం వచ్చిన చోట మీరు వేసుకోండి. కాకపోతే మీరు ఆవిడకి సపోర్ట్ ఇవ్వాలా, అది మాత్రం మీరు గుర్తుంచుకోండి. అనే లీడర్ దగ్గర జాయిన్ అయితే ఇంకా చాలా మంచిదండి. అర్థమవుతుందండి. ఎందుకంటే డైరెక్ట్ సెల్లింగ్లో ఎస్పెషల్గా జనరేషన్ ప్లాన్లో ఎదగటం అనేది చాలా కష్టం. ఒక లీడర్ సపోర్ట్ లేకుండా ఎదగడం అనేది చాలా చాలా కష్టం. అందులో 5 లెగ్గల కంపెనీ కావచ్చు, 6 లెగ్గల కంపెనీ కావచ్చు, 12 లెగ్గలు, 18 లెగ్గల కంపెనీ కావచ్చు, ఇన్ని లెగ్గలు ఫిల్ చేయాలంటే మీకున్నటువంటి ప్రిమిసెస్లో అసలు ఎదగడం అనేది చాలా టఫ్. అలాంటి టఫెస్ట్ కంపెనీలో మీరు హోల్ హార్టెడ్గా మీరు పనిచేయాలనుకున్నప్పుడు మీ లీడర్ మీకు ఖచ్చితంగా లీడ్స్ ఇవ్వాలి, సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఒక లీడర్ ఎంత తోపైనా సరే 5 లెగ్గలు కానీ 6 లెగ్గలు కానీ తర్వాత ఎక్కువ ఉండవండి. అంతే తప్ప ఇందులో మా బావల్ని, బామ్మర్దుల్ని, తర్వాత అన్నయ్యల్ని, అక్కల్ని, చెల్లెల్ని, తమ్ముల్ని తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేయడం కాదు. మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళని మనము వృద్ధిలోకి తీసుకురావాలా, వాళ్ళకి లీడ్స్ ఇవ్వాలా. అలా ఇచ్చినప్పుడే ఒక లీడర్ నిలబడగలుగుతారు. అలాంటి లీడర్ యొక్క మనస్తత్వాన్ని మీరు ఎరిగి జాయిన్ చేయించండి. ఇలాగా కొంచెం మాటలు మార్చి చెప్పేవాళ్ళని, తర్వాత కొంచెం అటు ఇటు చేసి చెప్పే వాళ్ళ దగ్గర మాత్రం జాయిన్ అయితే మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అది నేను కాదండి, కంపెనీయే చెప్తుంది ఆ మాట, నేను కాదు. ఓకేనా? తర్వాత ఎలాంటి కంపెనీలో జాయిన్ అవ్వాలంటే ప్రోడక్ట్స్ ఎక్కువగా ఉండాలి. తర్వాత మీరు కొనుగోలు చేసిన ప్రోడక్ట్స్ మరి తిరిగి మీరు అమ్మాలి. అమ్మేటంత అంటే అమ్మేటటువంటి క్వాలిటీ కూడా కలిగి ఉండాలన్నమాట ఆ ప్రోడక్ట్స్ని. తర్వాత మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఆయిల్ ప్యాకెట్లు కావాలి, 100 ప్యాకెట్లు కావాలి, ఆయిల్ కుకింగ్ ఆయిల్ ప్యాకెట్లు ప్రొవైడ్ చేయగలిగే స్థితిలో కంపెనీ ఉండాలి. టీ పొట్లాలు ఒక 100 కావాలి, ప్రొవైడ్ చేయగలిగే స్థితిలో ఉండాలి. శ్రీ తులసిలో ఒక 100 కావాలి, డైజెస్ట్లు ఈనోలా ఉంటే ఒక 100 కావాలి, ప్రొవైడ్ చేయగలగాలండి. అలా చేయగలిగితేనే కొంతమంది కొన్ని ప్రోడక్ట్లు బాగా జనాల్లోకి తీసుకెళ్ళగలుగుతారు. అది రీటైల్ ద్వారా కావచ్చు, Business చేయడం ద్వారా కావచ్చు. అలా ఎంతైతే ప్రొవైడ్ చేయగలుగుతామో అంత వాళ్ళు ఎదగలుగుతారు అన్నమాట. ఈవెన్ అంతెందుకండి, మా డౌన్లైన్లో ఒక ఆవిడ ఓన్లీ టీ పొట్లాలు మాత్రమే ఎంఆర్పికి డిపికి ఉన్న ప్రైస్ని బేస్ చేసుకొని ఆవిడ నెలకి 20,000 సంపాదిస్తుంది అవి అమ్మి. అలాగా మనకి ఒక రీటైల్ చేయగలిగేటువంటి ప్రోడక్ట్స్ని మనకి కంపెనీ దగ్గర నుంచి మనం తీసుకొని మనం అమ్మగలిగినట్లయితే మనకి రీటైల్ ఆదాయం కూడా మనకు అదనపు ఆదాయంగా మనకు వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. శ్రీ తులసి బాటిల్ వచ్చేసి 210 రూపాయలు ఉంటుంది. మనకి డిపి ప్రైస్ వచ్చి 150 రూపాయలు పడుతుంది. 60 రూపాయలు గ్యాప్ ఉంటుంది అనమాట. మీరు ఒక్క 30 రూపాయలు మీరు వేసుకొని మీరు అమ్మారనుకోండి, నెలకు వచ్చేసి 100 అమ్మినే 3,000 మీకు అవే వస్తాయి. టీ పొట్లాలు ఒక 100 అమ్మితే అయ్యి ఒక 3,000 వస్తాయి, అయ్యి 6,000 మీకు కనిపిస్తున్నాయి కదా. తర్వాత మీకు Business ద్వారా వచ్చే మీకు వస్తాయి. అలా మీరు ఈజీగా జాయిన్ అయిన రెండో నెల మూడో నెల మీరు 20-30 వేలు కొట్టగలుగుతారు. ప్రాక్టికల్గా చెప్తున్నానండి, పని చెయ్యిందే దీంట్లో డబ్బులు మాత్రం రావు, అది మాత్రం మీరు గుర్తుంచుకోండి. అలాగా ఇవ్వగలిగే కంపెనీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట, సూపర్ కంపెనీ అని ఉంటుంది అనమాట. అందుకనే నేను IMCలో ఉన్నా, అది మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత సైడ్ వాల్యూమ్ అనేది తక్కువగా ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు సైడ్ వాల్యూమ్ కిందకి వస్తాం. ఎలా అంటే ఇప్పుడు రామ్ అనే వ్యక్తి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత 5 లెగ్గలు డెవలప్ చేసుకుంటున్నాడు. ఈ 5 లెగ్గల్లో ఒక లెగ్ మాత్రం బాగా వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఈ 4 లెగ్గల్లో కలిపి మనకి ఇంచుమించుగా ఏంటంటే ఇక్కడ 1,00,000 రూపాయలు Business జరిగితే కంపెనీ ఏం చెప్తుందంటే ఒక రూల్ అనమాట. ఏం చెప్తుందని చెప్పంటే మినిమము ఒక 60 నుంచి 70 వేల రూపాయలు Business జరగాలని చెప్తుంది ఈ 4 లెగ్గల మీద. అలా అయితేనే ఈ రామ్కి డబ్బులు అనేవి వస్తాయన్నమాట, లేకపోతే రావు. దీన్నే సైడ్ వాల్యూ అంటారు. కానీ ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఫస్ట్ బిజినెస్లో జాయిన్ చేయించేటప్పుడు ఇది చెప్పరు, ఇది చెప్పరండి. ఎందుకంటే ఇది చెప్తే జాయిన్ అవ్వరు అని చెప్పి చెప్పరనమాట. తర్వాత అదే 2 లెగ్గల్లో అయిపోయిందని చెప్పి అనుకోండి, ఇక్కడ నేను చేసే కంపెనీలో అయితే సైడ్ వాల్యూమ్ అనేది ఉండదు. ఇక మిగతా 3 లెగ్గల్లో మీ ఇష్టం, చేస్తే చేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. కొన్ని కంపెనీలు ఏమవుతుందంటే ఈ 5 లెగ్గలు ఉంటే ఈ 4 లెగ్గలు చేసినా సరే ఈ 5వ లెగ్గలో మీరు ఎంతో కొంత ఇక్కడ కనీసం ఒక 15,000 రూపాయల Business అయినా మీరు చేయాలి. ఇలా చేయనప్పుడు ఏమవుతుందని చెప్పంటే ఈ 4 లెగ్గలు వచ్చే డబ్బులు కూడా కంపెనీ ఆపేస్తుంది నిర్దాక్షిణ్యంగా. గుర్తుంచుకోండి, సైడ్ వాల్యూమ్ అనేది అసలు ఈ జనరేషన్ ప్లాన్లో కావచ్చు, తర్వాత మనకి ఈ యూని ప్లాన్లో కావచ్చు, మనకి పెద్ద భూతం అనమాట. ఎందుకంటే అన్ని లెగ్గల్ని ఈక్వల్గా డెవలప్ చేసుకుంటూ రావాలి. ఏ మాత్రం తేడా వచ్చినా ఒక్క రూపాయి కూడా మనకి రాదు. ఇలా రాని పక్షంలో ఏం చేస్తాం, సైడ్ వాల్యూ మనం కొట్టిస్తాం, వేరే ఎవరినో ఒకళ్ళు వేసి ఒక 15,000 మన సొంత డబ్బులు పెట్టుకుంటాం. అప్పుడు ఏంటి, మనకు వచ్చే 30,000 వస్తాయి, 15,000 మనమే కొన్నట్టు అవుతుంది, మనకి 15,000 మనకు దారి ఖర్చులకి అయ్యిపోతాయి అనమాట. 30,000 వచ్చి 30,000 పోతున్నాయి. ఇలా ఎంతకాలం ఏం చేస్తారు, ఒకసారి ఆలోచించండి. అందుకనే మా IMC కంపెనీలో కేవలం 2 లెగ్గల వరకు మాత్రమే సైడ్ వాల్యూమ్ అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ 2 లెగ్గల్లో మీకు నేను ఒక లెగ్ ఇచ్చేస్తా, ఈ 2 లెగ్గల్లో ఒక లెగ్ నేనే డెవలప్ చేస్తా. మీరు బాగా పనిచేశారనుకోండి, ఖచ్చితంగా రెండో లెగ్ కూడా నేనే ఇచ్చేస్తా. ఓకేనా? ఇలా మీకు 2 లెగ్స్ సపోర్ట్ కావాలని చెప్పి అనుకుంటే నాకు డైరెక్ట్గా కాల్ చేయండి. తర్వాత ఇంకొకటి చూద్దాం, 9వ పాయింట్ ఏంటంటే ఆన్లైన్ డెలివరీ ఉంటే ఇంకా బెటర్. ఆన్లైన్ డెలివరీ ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే చూడండి, స్టోర్స్ ఉండాలి సార్, ప్రతి మండలానికి ఒక స్టోర్ ఉండాలి సార్. ఉంటే నేను వెళ్ళి కొనుక్కుంటా సార్ ఖచ్చితంగా సార్. అప్పుడు ఆ మండలంలో నువ్వు ఇంకా బిజినెస్ని డెవలప్ చేసేది ఏముంటుంది సార్? ఆ కంపెనీ చూస్తాడు, పేరు చూస్తాడు, ఆర్గానిక్ ఆయుర్వేదిక్ ఉత్పత్తులు అని చెప్పి అంటారు, ఆ బోర్డు చూస్తాడు, ఎంతూజియాస్టిక్ లీడర్ డైరెక్ట్గా కొనుక్కుంటాడు, లేకపోతే అక్కడ ఎవరి దగ్గర జాయిన్ అయిపోతాడు. చూడండి, డిస్టిక్కి ఒక స్టోర్ ఉండి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఆన్లైన్ డెలివరీ ఉండి మీరు మీకు తెలిసిన వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయల స్టోరు, 2 లక్షల రూపాయల స్టోర్ అవుట్లెట్లు పెట్టించగలిగి అక్కడ కూడా రీటైల్ చేయించగలిగి మీరు బిజినెస్ని డెవలప్ చేస్తే మనకి ఎక్కువ ఇన్కమ్ అనేది వస్తుంది. ప్రతి మండలానికి అందుబాటులో మనకి స్టోరు ఉంటే సరిపోదండి. ఆ స్టోర్లో ప్రోడక్ట్స్ చెప్పాను కదా, నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉండాలి. అవి మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలిగే స్థితిలో ఉండాలి. స్టోర్ ఉండి మెయింటైన్ చేయకపోతే ఉపయోగం లేదు, స్టోర్ తీయకపోతే ఉపయోగం లేదు, ప్రోడక్ట్ లేకపోతే ఉపయోగం లేదు. నువ్వు నెలలో ఈ 3 రోజులు మాత్రమే స్టాక్ ఉంటుంది, మిగతా టైంలో ఉండదని చెప్పన్నా కూడా ఉపయోగం లేదు, Business జరగదు. అందుకనే ఇలాంటివన్నీ వద్దనుకొని మనం ఏం చేయాలంటే అవుట్లెట్ పెట్టించుకోవచ్చు, తర్వాత ఖచ్చితంగా మన రీటైల్ కూడా చేయించుకోవచ్చు. దాంతోపాటు మనకి ఆన్లైన్ డెలివరీ అనేది ఉండాలి. ఈ ఆన్లైన్ డెలివరీ అనేది మనకి ఎంత ఉపయోగపడుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పాను కదా ఎగ్జాంపుల్, నేను విజయవాడ దగ్గరలో ఉంటా, నాకు ఎక్కడో వికారాబాద్లో ఒక లీడ్ వచ్చింది, అక్కడ ఎవరు లీడర్స్ లేరు అనుకోండి, ఆ ఐడిని కూడా మనం చక్కగా క్రియేట్ చేసుకొని వాళ్ళకి మనం ప్రోడక్ట్స్ని కంపెనీ ద్వారా పంపించవచ్చు ఉచితంగా. 2500 రూపాయల కంటే ఎక్కువ ఆర్డర్ పెడితే మీకు ఈజీగా ప్రొడక్ట్స్ అనేవి వాళ్ళకి చేరిపోతాయి. 2500 బిలో పెడితే 60 రూపాయలు మాత్రమే ఛార్జ్ పడతాయి అనమాట. ఇందులో ఏది కూడా దాపరికం అనేది లేదు. చూడండి ఎంత ఈజీగా ప్రోడక్ట్ అనేది ఎక్కడున్నాడు ఎక్కడికో డెలివరీ చేయగలుగుతున్నారు. అంతే తప్ప ఒక లీడ్ని పట్టుకొని వాళ్ళ షాప్ దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ చేసి ఇది చేసి చేసిన తర్వాత ఈ రోజుల్లో ఒక్కొక్కళ్ళ మీద అంతంత టైం స్పెండ్ చేయాలంటే మనకి పాసిబుల్ కాదు. కాబట్టి ఇలాంటి వాటిని మనం బయటపడతాకి ఏంటంటే మనకి ఆన్లైన్ డెలివరీస్, ఈవెన్ 1,80,000 రూపాయలు విలువ చేసే ఐఫోనే మనకి ఆన్లైన్ డెలివరీ మనకి ఈజీగా వస్తుంది. అలాంటప్పుడు చూడండి మనకి మన ప్రోడక్ట్స్ 4,000 రూపాయలు 5,000 రూపాయల ప్రోడక్ట్లు మనం ఆర్డర్ చేసుకుంటే ఈజీగా వస్తాయి అనమాట. అంతేకాకుండా మనకి హైదరాబాద్లో 3 చోట్ల కావచ్చు, విజయవాడలో ఒక చోట కావచ్చు, రాజమండ్రి కావచ్చు, కాకినాడ, తర్వాత మీకు మండపేటలో చిన్న స్టోరు, తర్వాత వైజాగ్లో, అమలాపురంలో, వీటన్నిటిలో కూడా మనకి ఆంధ్రాలో మనకి స్టోర్స్ ఉన్నాయి. ఇవి కాకుండా మనకి నెల్లూరులో ఉన్నాయి, కర్నూలులో ఉన్నాయి. తర్వాత మనకి కర్నూలు అంటే దగ్గర అనమాట, మనకి ప్రకాశం దగ్గరలో కూడా మనకి ఇక్కడ స్టోర్లు కూడా మనకి ఉన్నాయన్నమాట. ఇవి కాకుండా నెంబర్ ఆఫ్ 2 lakhs rupees stores అయితే మనకు ఉన్నాయి. తెలంగాణలో మనకి ఇటు వరంగల్ దగ్గర నుంచి కావచ్చు, మనకి తెలంగాణలో కూడా చాలా చాలా స్టోర్స్ ఉన్నాయన్నమాట. మంచిర్యాల కావచ్చు, జగిత్యాల కావచ్చు, తర్వాత మహబూబ్ నగర్ దగ్గరలో కావచ్చు, మనకి చాలా స్టోర్స్ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మనకి ఆన్లైన్ డెలివరీ కూడా మనకు ఉంది కాబట్టి ఎన్ని కావాలంటే అన్ని మనకి ఇస్తారు. కాబట్టి మనం ఈజీగా మన ప్రోడక్ట్ని మన జనాల్లోకి తీసుకెళ్ళవచ్చు అనమాట. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే చాలామంది ఏమంటారంటే లీడర్స్, నువ్వు 1,00,000 రూపాయలు కొను, నువ్వు 2 లక్షల రూపాయలు కొను, నువ్వు అదవుతావు ఇదవుతావు అని చెప్పంటారు. దయచేసి అలా కొనొద్దండి. అలా కొని చేసే బిజినెస్సే ఇది, డైరెక్ట్ సెల్లింగే కాదు. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటంటే ఒక నెట్వర్క్ని డెవలప్ చేయాలి. అర్థమైందా? ఇక్కడ రామ్ అనే వ్యక్తి జాయిన్ అయ్యి తన ప్రోడక్ట్లు వాడి ప్రోడక్ట్ నచ్చితేనే, కంపెనీ ప్లాన్ నచ్చితేనే, కంపెనీ సర్వీసెస్ అన్నీ బాగుంటేనే, ఆ లీడర్ వాళ్ళ పరిస్థితులు అన్నీ బాగుంటేనే ఈ 5గురిని 6గురిని వేసుకుంటాడు. వేసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా చెప్తాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వీళ్ళందరినీ కూడా బిల్డ్ చేపిస్తాడు. తర్వాత ఇక్కడ ఫార్ములాస్ ఉంటాయన్నమాట కొన్ని కంపెనీల్లో. ఏంటంటే 5x5 కానీ 6x6 formulas ఉంటాయి. అంటే మీరు అక్క నువ్వు ఒక్కళ్ళు జాయిన్ చేయక్క, నువ్వు ఒక్కళ్ళు జాయిన్ చేసిన తర్వాత అక్క నువ్వు కొనక్క, నువ్వు కొన్న తర్వాత అక్క నువ్వు ఇంకొక 6గురిని జాయిన్ చేయక్క, వాళ్ళ చేత కొనిచ్చక్క, ఆ 6గురి చేత ఇంకో 36 మందిని జాయిన్ చేయించక్క, ఇంకా అలా వెళ్ళిపోతాక కట్ చేస్తే నీకు 1,00,000 రూపాయలు జీతం అక్క, నీకు కారక్క. ఎక్కడి నుంచి వస్తాయండి అవి? అంత ఈజీగా అయిపోతే పెద్ద పెద్ద మనకేంటంటే చూడండి యూట్యూబర్స్ కావచ్చు, 15 లక్షల మంది ఫాలోవర్స్ కావచ్చు, నేను కోట్లు తీసుకోవాలి, రావడం చాలా కష్టం అవుద్దండి, అంత ఈజీ కాదు. అంటే ఎవరైతే కొత్తగా ఈ వీడియోస్ చూస్తున్నారో నేను చెప్తున్నాను అనమాట, ముందు మీరు కంపెనీ ప్రోడక్ట్ని వాడాలి. ఫస్ట్ ప్రోడక్టేనండి, కంపెనీ బిజినెస్ ప్లాన్ కాదు, ఏం కాదు, కంపెనీ ప్రోడక్ట్ని మీరు వాడాలి. ఇంట్లో ఉపయోగించుకునే వస్తువులు నేను నెలకి ఈ కంపెనీ ద్వారా ఎన్ని కొనుగోలు చేయగలుగుతున్నాను ఒకసారి మీరు టాలీ చేసుకోవాలి. అందులో ఏమున్నాయి? సబ్బులు, పేస్టులు, షాంపూలు ఉన్నాయా? ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, మసాలాలు, మరి బాదం కీర్ కావచ్చు, ఫలూదా కావచ్చు, వెజ్ సూప్స్ కావచ్చు, తన మనకి తర్వాత జామ్ కావచ్చు, కెచప్ కావచ్చు, చిన్నపిల్లలకు ఉపయోగపడే కావచ్చు, బ్యూటీ ప్రొడక్ట్స్ కావచ్చు, ఇంకా హెల్త్ ప్రొడక్ట్స్ కావచ్చు, తర్వాత ఫుడ్ ప్రొడక్ట్స్ కావచ్చు, తర్వాత మన ఫుడ్ సప్లిమెంట్స్ కావచ్చు, హెల్త్ సప్లిమెంట్స్ కావచ్చు, హోమ్ కేర్ కావచ్చు, అగ్రికల్చర్, వెటర్నరీ కావచ్చు, అన్నీ ఉన్నాయా అనుకోవడం. మనం ఎన్ని కొనగలుగుతాం, ఇంత రీటైల్ చేయగలుగుతాం, 4000 నేను కొనగలుగుతానా లేదా అని మొత్తం అంతా మీరు ఒకసారి బేరీజ్ చేసుకోవాలి. మీరు టాలీ చేసుకున్న తర్వాత ఓకే అనుకుంటే మీరు ఒక్కసారి జస్ట్ ట్రయల్కి మాత్రమే ప్రోడక్ట్ కొనాలి. కొన్న తర్వాత ఆ ప్రోడక్ట్ని ఎగ్జాక్ట్గా మా లాంటి వాళ్ళు ఎలా అయితే వాడమని చెప్తారో అలానే మీరు వాడాలి. వాడిన తర్వాత ఇక్కడ ఒక మంచి పాయింట్ చెప్తాను, నచ్చితేనే కాంప్రమైజ్ అవ్వద్దు మిత్రులారా. మీకు ప్రోడక్ట్ నచ్చితేనే మీరు Business చేయాలా, లేకపోతే నిర్దాక్షిణ్యంగా వదిలేశారనమాట Business. ఎందుకంటే మీరు కాంప్రమైజ్ అయ్యారంటే మీలా కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు మీకు తక్కువ మంది దొరుకుతారనమాట. సో అందుకనే ప్రోడక్ట్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కావద్దు. మంచి ప్రోడక్ట్ ఉన్న కంపెనీకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు ఎక్కువ కాలం పనిచేయండి, తర్వాత మీరు ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకోవచ్చు. మా అప్లైనర్స్ చాలామంది ఏంటంటే ఈ కంపెనీలో 7 సంవత్సరాలు బట్టి, 8 సంవత్సరాలు బట్టి, 12 సంవత్సరాలు బట్టి అఖ్తర్ ఖాన్వాలా గారు, ఆయన ఏంటంటే అఖ్తర్ ఖాన్వాలా అనే పర్సన్ నెలకి 50 లక్షలు తీసుకుంటున్నారు. ఆయన పైన ఆనంద్ బాజ్పేయి గారు నెలకి 80 లక్షలు తీసుకుంటున్నారు. ఆయన పైన ప్రేమ్ కుమార్ గారు 1,50,00,000 తీసుకుంటున్నారు. వీళ్ళు కంపెనీతో చాలా దగ్గరగా ఉంటారనమాట. ఎక్కువ కాలం నుంచి కంపెనీలో పనిచేయడం వల్ల, ఎక్కువ మంది లీడర్స్ని రిక్రూట్మెంట్ జరగడం వల్ల, వాళ్ళు రీటైలింగ్ మొదట్లో చేయటం వల్ల వాళ్ళు ఒక లెవెల్లో బిజినెస్ని స్ప్రెడ్ చేయగలిగారు. వాళ్ళు ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకుంటున్నారు. అర్థమవుతుందండి. జాయిన్ అయిన నెలకి, 2 నెలలకి, సంవత్సరంలో లేదా 6 నెలలు అద్భుతాలను జరిగిపోవు, మీకు లక్ష లక్షలు రావు. ఎందుకంటే టైం పడుతుంది. 6 నెలల్లో నన్ను నమ్మి నా దాంట్లోకి వస్తే 50,000 మినిమం. మీరు పని చేయగలిగే వాళ్ళైతే 50,000 ఈజీగా చూపిస్తా. అదే 1 ఇయర్ కానీ ఉండి ఖచ్చితంగా పని చేయగలిగే వాళ్ళైతే ఖచ్చితంగా ఈజీగా మీరు 1,00,000 రూపాయలు తీసుకోవచ్చు. పని చేయగలిగే వారైతేనే, ప్రోడక్ట్ నచ్చి, ప్లాన్ నచ్చి, మీరు దీన్ని జనాల్లో తీసుకెళ్ళి నా సపోర్ట్ తీసుకొని పని చేయగలిగే వాళ్ళైతేనే మీకు ఖచ్చితంగా మీకు అంత అమౌంట్, అంత మొత్తంలో డబ్బు వస్తాయి అనమాట. నాలాగా ఇంట్లోనే కూర్చుంటాను, ఫోన్లే మాట్లాడతాను అని చెప్పంటే నాకు వర్కౌట్ అవుతుందండి అది. ఎందుకంటే కొద్ది గొప్ప ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి, నాకు ఫోన్ చేస్తారు కాబట్టి ఆ లీడ్స్ అన్నింటినీ అందరికీ నేను స్ప్రెడ్ చేస్తా కాబట్టి ఓకేనండి. కానీ వీటిని హోమ్ మీటింగ్స్ పెట్టాలి. హోమ్ మీటింగ్స్ పెట్టాలి. తెలిసిన వాళ్ళకి ఈ రోజుల్లో చూడండి, అరే బాబు కంపెనీ ఉంది జాయిన్ అవుతాను, నేను జాయిన్ అవును అంటున్నారంటే ఫస్ట్ ప్రోడక్ట్ యొక్క గొప్పతనాన్ని, ఉపయోగాన్ని చెప్పి వాడించాలి. అలా వాడించిన తర్వాత నచ్చితే అలా నెక్స్ట్ లెవెల్లో ప్రోడక్ట్ని ఇచ్చి వాళ్ళ చేత కూడా Business చేయించాలి. అలాగే ఒక కామన్ అసోసియేట్ని ఒక లీడర్గా తీర్చిదిద్ది అతనికి తగినంత జూమ్ మీటింగ్స్ ద్వారా కావచ్చు, ఈ morning Zoom meetings, evening Zoom meetings ద్వారా కావచ్చు, ఎక్స్ట్రాడినరీ నాలెడ్జ్ మనం ఇచ్చి అతన్ని ఒక మంచి లీడర్గా తీర్చిదిద్దినప్పుడే మీకు అనుకునే ఇన్కమ్ 10 లక్షలు, 15 లక్షలు అలా మీకు ఖచ్చితమైన ఇన్కమ్ అనేది వస్తుంది అనమాట. అయితే చూడండి, ఒక లీడర్ ఈక్వల్ టు 100 అసోసియేట్స్ అనమాట. మంచి లీడర్గా తయారు చేయగలిగితే మీ కింద ఒక 5గురిని తయారు చేయాలండి. జాయిన్ చేయించేసి వదిలేస్తే సరిపోదు. అలా తయారు చేయించే క్రమంలో నా టీంలో జాయిన్ అయితే మీకు 2 లెగ్గలు సపోర్ట్ ఇవ్వటమే కాకుండా మీకు బోలెడన్ని లీడ్స్ ఇవ్వడంతో పాటు మిమ్మల్ని మంచిగా ఒక లీడర్గా తీర్చిదిద్ది తగిన ట్రైనింగ్ కూడా మేము జూమ్ మీటింగ్స్ ద్వారా ఇచ్చి మిమ్మల్ని నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటాం అనమాట. ప్రతిదీ కూడా మీరు క్వశ్చన్ చేయొచ్చు, అడగొచ్చు. ప్రతిదీ కూడా డైరెక్ట్గా మీరు నాకే కాల్ చేసి నాతోనే మాట్లాడి మీరు కన్ఫర్మేషన్ తీసుకోవచ్చు.
ఎప్పుడైనా కాల్ వెయిటింగ్ వస్తే దయచేసి మీరు వేరే అనుకోవద్దు, మీలానే ఒక మంచి ఉత్సాహవంతులు ఎవరో కాల్ చేసి ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, తప్పకుండా మీకు ఫోన్ చేస్తాం. ఈలోపు వాట్సాప్లో తగిన వీడియోలు పెట్టండి అని చెప్పని, నేను ఇంట్రెస్టెడ్గా ఉన్నాను సార్, తగిన వీడియోలు పెట్టండి అని దీనికి వాట్సాప్ చేసినట్లయితే ఒక 4 వీడియోలు పెడతానండి. ప్రోడక్ట్ సంబంధించింది, Business ప్లాన్కి సంబంధించింది, అసలు ఎటువంటి కంపెనీలో జాయిన్ అవ్వాలని సంబంధించిన వీడియో కూడా నేను పెడతాను. ఇలా పెట్టిన తర్వాత వాటన్నిటిని కూడా చూసుకున్న తర్వాత మళ్ళీ మీరు డిసైడ్ అవ్వచ్చు. అవన్నీ అయిపోయిన తర్వాత కూడా ప్రోడక్ట్ కొని వాడిన తర్వాత నచ్చితేనే కూడా మీరు డిసైడ్ అవ్వచ్చు. అలానే చేయండి. కొంతకాలం కంపెనీతో ట్రావెల్ అవ్వండి, నా సపోర్ట్ తీసుకోండి, ఎదగండి. వాడండి ఫస్ట్, వాడించండి, తర్వాత నిలబడండి, అందరికీ కనబడండి, ప్రతి ఒక్కరికి వినబడండి. మీ ద్వారా మరింత మందిని నిలబడేలా చేయండి, కనబడేలా చేయండి, వినబడేలా చేయండి. మీకు కావాల్సిన విధంగా మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోండి. నేను చెప్పిన మాట అంతా కూడా పొల్లు పోదనమాట. మీరు ప్రతిదీ కూడా డైరెక్ట్గా నాకే కాంటాక్ట్ చేసి నన్ను అడగొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ 10 సూత్రాలు మీరు పాటించి ఇలాంటి కంపెనీని మీరు ఖచ్చితంగా మీరు ఫిల్టర్ చేసి మీరు ఎంచుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. అలాంటి కంపెనీ నేను చూస్ చేసుకున్న కంపెనీ IMC company అండి. చాలామంది ఒక సంవత్సరంన్నర క్రితం నేను పాత కంపెనీని వదిలేసినప్పుడు కూడా వీడు మళ్ళీ డబ్బుకు అమ్ముడుపోయాడు, లేదంటే కంపెనీ డబ్బులు ఇచ్చి తీసుకుంది, లేదంటే ఇంకా చాలా చాలా మాటలు అన్నారండి. అన్నారు. నేను ఎప్పుడు ఫీల్ నవ్వుకున్నాను నేను. ఎందుకంటే ఒకటండి, అన్నీ బాగుంటే నేను ఆ పాత కంపెనీ ఎందుకు వదిలేస్తా? లాజిక్గా ఆలోచించండి. అన్నీ బాగుంటే 4 నెలల్లో 60,000 తీసుకున్నటువంటి ఆ పాత కంపెనీ నేను ఎందుకు వదిలేస్తానండి? నేను ఒక కంపెనీలో ఎక్కువ కాలం పనిచేయాలని చెప్పి అనుకున్నాను కాబట్టే నేను ఆ కంపెనీ వదిలేసి రావడం అనేది జరిగింది. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నా. మళ్ళీ చెప్తున్నా, వీడియో సుముఖంగా చెప్తున్నా, నేను IMC కంపెనీయే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ, ఇదే నా లాస్ట్ కంపెనీ అనమాట. అంతే, అంతకుమించి ఏం లేదండి. నేను కానీ మా ఫ్యామిలీ కానీ మా చుట్టుపక్కల వాళ్ళందరూ కావచ్చు, మా టీం కావచ్చు, మొత్తం అందరం కూడా ప్రొడక్ట్స్ విషయంలో, ప్లాన్ విషయంలో, మనీ సంపాదించుకునే విషయంలో, సపోర్ట్ విషయంలో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకేనా? సో అందుకనే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఈ రకంగా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ నాకు ఫోన్ చేయండి, కొంచెం ఆలోచించండి. మేము ఎప్పుడు కూడా అతిశయోక్తి అలాంటివి చెప్పము, ఈ బీభత్సంగా మీరు సంపాదించుకోవచ్చు అని చెప్పము, కొంచెం కష్టపడాలనే చెప్తాము. అలా చెప్పిన వాళ్ళే నిజమైన వాళ్ళు అనమాట. ఎందుకంటే నిజం కొంచెం చేదుగా ఉంటుంది, అర్థమవుతుందండి. ఆ రకంగానే మేము ముందుకు తీసుకెళ్తాం అనమాట. మీకు భవిష్యత్తులో మీటింగ్స్ కానీ వాటికి కానీ సపోర్ట్ కానీ మీరు ఒక లెవెల్ అచీవ్ అయిన తర్వాత ఖచ్చితంగా నేనే వస్తా, అది మాత్రం మీరు గుర్తుంచుకోండి. వాళ్ళు పంపిస్తా వీళ్ళు పంపిస్తాను కూడా చెప్పను. మినిమం మీరు స్టార్ అండ్ అబోవ్ లెవెల్ మీరు అచీవ్ అయితే నా సొంత ఖర్చులతో ఎనీవేర్ ఆంధ్ర అండ్ తెలంగాణ మీరు ఎక్కడ కండక్ట్ చేసిన మీటింగ్ నేనే వస్తా. మీరు ఒక్క రూపాయి కూడా నాకు స్పెండ్ చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. అర్థమైందా? ఒక 2 hours 3 hours meeting చెప్పుకొని హ్యాపీగా మీరు ఎవరితో ఏ విధంగా మాట్లాడమంటారు ఆ విధంగానే మాట్లాడి మీ టీంని బిల్డ్ చేసి వాళ్ళ దగ్గర కనీసం కాంటాక్ట్లు తీసుకోవడం కానీ ఏమీ చేయకుండా ఏదైనా ఉంటే ఈ పలానా సురేష్తో మీరు మాట్లాడుకోండి అని చెప్పేసి మనం వస్తామండి. అర్థమవుతుందా? ఆ ఏరియాలో లీడ్స్ వచ్చినా అవి సురేష్కే వెళ్తాయి, ఎందుకంటే సురేష్ అక్కడ లీడర్గా ఎదిగాడు కాబట్టి నన్ను నమ్మి. ఆ రకంగా మనం డెవలప్ చేద్దాం. ఒక్కసారి ఆలోచించి మిత్రమా, నాలాంటి పర్సన్ పనిచేసే కంపెనీలో సపోర్ట్ తీసుకొని పనిచేయాలనుకుంటే ఏ మాత్రం ఆలోచించకుండా కాల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైతే ఇలాంటి సపోర్ట్ గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా షేర్ చేసి ఒక్క కాల్ చేయించండి. ఓకేనా? Thank you for watching this video. This is Rajesh Business Academy. Bye, have a great day and I wish you all the